హాయ్ ఫ్రెండ్స్, కుంటి కోతి మంచి కోతి కథ. మంచి కోతి కుంటి కోతిని అడిగింది, ఇవన్నీ నీకు ఎలా వచ్చాయని. అప్పుడు కుంటి కోతి తనకు ఇవన్నీ ఎలా వచ్చాయో మంచి కోతికి చెప్పింది. అది విని మంచి కోతి ముట్టె తీసుకొని తన తల మీద అదే కొట్టుకొని ఏడ్చుకుంటూ ముందుకెళ్ళింది. అలా కొంత దూరం వెళ్ళగానే చిన్న బండ కనిపించింది. ఆ చిన్న బండ ఎత్తింది. ఆ బండ కింద ఉన్న చిన్న తేలు మంచి కోతిని కుట్టింది. అబ్బా అని అది ఇంకా కొంత దూరం ముందుకు పోయింది. అక్కడ పెద్ద బండ కనిపించింది. పెద్ద బండ ఎత్తింది. పెద్ద తేలు కుట్టింది. అది లబోదిబో అని మళ్ళీ కొంత దూరం ముందుకు పోయింది. అలా ముందుకు పోతానే పుట్ట కనిపించింది. పుట్టలో బంగారు ఉంటుందని ఆశతో చేయి పెట్టింది. పుట్టలో పాము కాటేసింది. అబ్బా అని అరుచుకుంటూ అది ముందుకు వెళ్ళింది. కొంత దూరం పోయినాక బండి కనిపించింది. బండి కనిపించింది. బండి తీసుకుందామని పోయింది. ఆ బండి తీయడంలో మిందేసుకుంది. అబ్బా వద్దు బండి వద్దు అని మళ్ళీ కొంత దూరం వెళ్ళింది. అక్కడ బావి కనిపించింది. నీళ్లు తాగుదామని బావి దగ్గరికి వెళ్ళింది. బావి దగ్గరికి వెళ్ళి బావిలో తొంగి చూసింది. తన ఫేస్ భూతంలా కనిపించింది. అమ్మో భూతం అని భయపడి కాలు జారి బావిలో పడిపోయింది. కుంటి కోతి మంచి కోతి కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks you friends.